భగవంతుడికి ఆచమనీయం సమర్పయామి అన్నాను అనుకోండి, ఆచమనీయం ఎన్ని మాటలు చేస్తాం? ఆచమనం చేస్తే మూడు మాటలు చేస్తాం. భగవంతుడి దగ్గరికి వచ్చేప్పుడు ఓ మాట ఎలా చేస్తాడు? ఆయన మూడు మాటలే చేస్తాడు. అప్పుడు నేను ఆచమనం ఉద్ధరణితో తీసి ఇలా వెయ్యాలి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఇలా చెయ్యి చాపాలి. చెయ్యి చాపినప్పుడు ఆయన కంకణములు కణకణ కణకణమనాలి. అమ్మవారి చేతి గాజులు గలగల గలగలమనాలి. ఇలా చేయి పడితే నేను ఉద్ధరణితో ఇద్దరికి నీళ్లు వేస్తే వాళ్ళు ఇలా చేయి పైకెత్తి కింది పెదివి దగ్గర పెట్టుకుని మూడు మాటలు అలా పుచ్చుకున్న తర్వాత నేను మళ్ళీ నీళ్లు పోస్తే వాళ్ళు ఇలా అనుకుంటే నేను నా ఉత్తరీయం తీసి తుడిస్తే ఎంతసేపు పడుతుంది నిజానికి? తంతంటే ఆచమనం సమర్పయామి అయిపోయింది. తమలపాకుతో ఇలా అంటే అయిపోయింది. అది శంకరాచార్యుల వారిలా దర్శనం చేయగలిగితే స్నానం సమర్పయామి ఉంటాయి. నెత్తురు ముద్దై జారి భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇది నిలబడేది కాదు. కానీ దీని లోపల ఉన్నటువంటి ఇంద్రియం ప్రకాశిస్తోంది. అది దీన్ని ధరించింది. నేను పంచ కట్టుకున్నట్టు ఆ లోపల ఉన్నవాడు దీన్ని కట్టుకున్నాడు. వాడిని తెలుసుకుంటే అది చిట్ట చివరి స్థితి. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మమును తాను నా ఎడమ వైపుకు ఉండేటట్టుగా రథం నడపకు. వారు నా గురుదేవులు, వారు నా కుడివైపు నుండాలి, గౌరవనీయులు. అలాగే మా తాతగారు భీష్ముడి పక్క నుంచి వెళ్ళేటప్పుడు వారు నా కుడివైపు ఉండేటట్టుగా రథం నడుపు. దేవాలయంలో ప్రదక్షిణం చేస్తే గుడి మూర్తి మనకి కుడి పక్కన ఉండాలి.
చేతులు ఏం లేవు.
దక్షిణం అంటే ప్రదక్షిణం. నేను ఇప్పుడు ఈ రెండు మైకులు ఇలా ఉన్నాయి, దీనికి నేను గౌరవం ఇవ్వాలనుకున్నాను.
అరే రూపీ ఉంది.